Hello hi, welcome to my channel. నేను చూపిస్తున్నాను 4 లెహెంగాస్ అండి. ఇది పింక్ కలర్ లెహంగా అనమాట. ఫస్ట్ చూపించింది. ఇట్లా 4 పార్సిల్స్ అనేది చూపిస్తాను. చాలా అసలు lehenga collection చాలా బాగుందండి. మీరు చూడండి, అన్ని Georgette మీదే వచ్చినాయి అనమాట. మంచిగా మీకు తక్కువ బడ్జెట్లో మంచి లెహంగాస్ చూపిస్తా. ఇది వచ్చేసి పింక్ కలర్, మీకు ఫోటో చూపించా కదా, సేమ్ అదే కలర్ అనమాట. చాలా బాగా వచ్చింది ఇది చూడండి. క్లాత్ కూడా బాగుందనమాట. అట్లా వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. లోపల లైనింగ్ ఇది can can వచ్చేసి ఓన్లీ పట్టికి మట్టుకే ఇచ్చారు స్టిఫ్గా ఉండడానికి. ఇది కూడా బాగుంది చాలా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్క్ వచ్చింది మొత్తం. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా మంచిగా వర్క్ ఇచ్చారనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి నాకు 999 పడిందండి. 999. మనకి లైనింగ్ కూడా ఇచ్చేసారు. కావాలంటే మీరు కాటన్ లైనింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి జాయింట్ వచ్చింది చూసారు కదా, కొంచెం లిటిల్ బిట్ పోగు పట్టినట్టుగా వచ్చింది అనమాట. ఓని అనమాట. ఇది 4 సైడ్స్ వచ్చేసి మీకు ఇట్లా వర్క్ వస్తుంది, అక్కడక్కడ బుట్టీస్ వస్తాయి. మీకు ఎగ్జాక్ట్గా కనిపించే కలర్ అండి. చాలా బాగుంది క్లాత్ కూడా. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. ఇది గ్రీన్ కలర్ అనమాట, బాటిల్ గ్రీను. అయితే ఓని వచ్చేసి అంటే చున్నీ వచ్చేసి నెట్ వచ్చింది. లెహంగా అయితే ఇట్లా ఫ్రిల్స్తో చాలా బాగుందండి. ఇది కూడా 900కి వచ్చేసింది. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడా మీకు మంచిగా ఏదైనా కాంట్రాస్ట్ దుపట్టాతో పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా బాటిల్ గ్రీన్, అన్ని ఫ్రిల్స్ వచ్చినాయి, అట్లా చెమ్కీతో బుట్టీస్ వచ్చినాయి మొత్తం కూడా. మీకు డబల్ షేడ్లో కనిపిస్తుంది కానీ డబల్ షేడ్ అయితే కాదు. ఇక్కడేమో can can వేశారు, పాలిస్టర్ లైనింగ్ వచ్చింది. లైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా బాగుంది. ఇది వచ్చేసి దుపట్టా నెట్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజు ఇట్లా ఫ్రంట్ వైపుకి వచ్చి మీకు వర్క్ వస్తుంది. అది కూడా చాలా బాగుంది, వర్క్ కూడా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 900 చేంజ్ పడింది. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. మీకు పక్కన పిక్ ఇస్తా చూడండి, సేమ్ అట్లాగే వచ్చింది. ఇది వచ్చి స్కై బ్లూ కలర్ అండి. పక్కన చూపించే కదా పిక్, ఫ్రిల్స్ వస్తాయి Georgette లో, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 1500 చేంజ్ పడింది. అసలు ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంది. వర్క్ వచ్చింది మొత్తం, చాలా బాగుంది, వర్తబుల్ అని చెప్పొచ్చు, అంత బాగుందన్నమాట. బ్లౌజ్ ఇదైతే నెట్ అయితే మీకు వచ్చి దుపట్టా వచ్చింది నెట్టు, లోపల can can వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా 1500 అంటే వర్తబుల్, తీసుకోవచ్చు. ఇట్లా can can మంచిగా వచ్చింది, లైనింగ్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇది లైనింగ్ అన్నమాట. ఇట్లా ఫ్రిల్స్ వస్తాయండి, ఇట్లా 3 స్టెప్స్ వస్తుంది. పైన ఇట్లా వర్క్ వచ్చింది నడుం దగ్గర, చాలా బాగుందండి. ఇది గేరా కూడా మంచిగా వచ్చింది. మీకు ఒక్కొక్కటి నేను తర్వాత ఎంత గేరా వచ్చింది అనేది మీకు అట్లా వేసి చూపిస్తాను, హైట్లోంచి బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ అనమాట. ఇది పింక్ కలరు, ఇది కూడా ఇది పింక్ కలర్ అనమాట.
బండి వేసుకుని
ఇది వచ్చేసి బాటిల్ గ్రీను. దేనికి అదేనండి, చాలా బాగున్నాయి. ఇది కాస్ట్ తక్కువైనా కానీ ఇది చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఏం లేవు, ఒక్క కలరే ఉంది. మీరు వేరే పేజ్లోకి వెళ్తే ఇంకో కలర్ కనిపిస్తుంది మీకు, కానీ దీంట్లో ఒక కలరే ఉంది. ఇది ఒక్క కలరే తెప్పించాను నేను. దీన్ని కాంట్రాస్ట్ ఏదైనా ఓని వేస్తే దుపట్టా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని తర్వాత మీకు ఒక పర్పుల్ కలర్ చూపిస్తానండి. అది వచ్చేసి మీకు 1600 చేంజ్ పడింది అనమాట. అది కూడా చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను. అది ఫుల్ వర్క్ అండి, మీకు పైన పిక్ ఇస్తాను చూడండి, సైడ్లో సేమ్ అలాగే వచ్చింది. ఇది కూడా Georgette అనమాట. ఇది 1600 చేంజ్ పడింది. దీని కోడ్స్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలా బాగున్నాయి దేనికి అదే. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ క్యూర్ కోడ్ ఉంది కదా, ఇది ఇట్లా వస్తే మనకి meesho నుంచే డైరెక్ట్ బ్రాండెడ్ నుంచి వస్తాయన్నమాట. నాకు కొరియర్ బాయ్ అడిగితే చెప్పాడు, ఏదైనా పార్సిల్కి అట్లా క్యూర్ కోడ్ ఉన్నదే మీరు తీసుకోండి, లేదంటే అప్పుడే స్కిప్ చేసేస్తే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు వద్దు అంటే. ఇట్లా ఫుల్ వర్క్ వచ్చిందనమాట, మొత్తం వర్క్ వచ్చింది, మొత్తం కూడా జెర్రీ వర్క్ వచ్చింది. కానీ ఎలాంటి స్టోన్స్ లేవన్నమాట ఎక్కడ కూడా. అందుకని నేను స్టోన్స్ అతికిచ్చాను, మళ్ళా గమ్మేసి ఎక్కడ మనకి స్టోన్స్ కావాలో అక్కడ అతికిచ్చాను. దీనికైతే Georgette dupatta, georgette lehenga, georgette blouse అన్ని జార్జెట్లోనే వచ్చి Georgette క్లాత్ మీదే చాలా బాగుంది. నేను అనుకున్న ఇది స్టిచ్చెడ్ బ్లౌజ్ వస్తుందేమో అనుకున్న పిక్లో చూసి, కానీ ఇలా ఇచ్చాడనమాట. కానీ చాలా బాగుంది. దీనికి కూడా can can ఉంది. ఏవి అంత హెవీ వెయిట్ లేవండి, Georgette కదా, వెయిట్లెస్గానే ఉన్నాయి. ఇట్లాగా మనకి లైనింగ్ కూడా ఇచ్చారు బ్లౌజ్కి. ప్రతి బ్లౌజ్ పీస్కి పాలిస్టర్ లైనింగ్ ఇచ్చారు. మీరు పాలిస్టర్ వేసుకొని తర్వాత కాటన్ లైనింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం లెహంగా మొత్తము ఇట్లా ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. దీనికి అక్కడక్కడ స్టోన్స్ అతికిచ్చాను. ఇది వచ్చేసి can can పాలిస్టర్ లైనింగ్ కూడా చాలా బాగుంది. ఓవర్లాక్ వచ్చింది. ఓవరాల్గా ఇది బయట అయితే మీకు 2000 లేకుండా రాదు, కానీ బాగుంది. ఇదైతే నేను దీని మీదవన్నీ కూడా నేను ఒక్కోటి ఒక్కో మోడల్లో డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేశాను. అది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడితే ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది మీరు చూద్దురు. కానీ మీకు నచ్చితే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అలాగా ఎక్కడ వర్క్ అనేది బ్లౌజ్ వర్క్ అనేది పాడవకోకుండా స్టిచ్చింగ్ అనేది చేశాను, ఎందుకంటే ఓన్ స్టిచ్చింగ్ కాబట్టి చాలా బాగుంది. ఇది కలర్ అయితే ఎగ్జాక్ట్గా మీరు ఏదైతే ఫోటోలో చూపించానో సేమ్ కలర్ వచ్చింది, సేమ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. దుపట్టా కూడా 4 సైడ్స్ చాలా బాగుంది. ఓవరాల్గా అయితే మొత్తం లెహంగా గేరా కూడా బాగా వచ్చింది. ఇది వచ్చేసి నేను హల్దీ ఫంక్షన్ కానీ తీసుకున్న ఒక ఎల్లో కలర్ ఫ్లవర్స్ దండ వస్తాయి కదా, అది సెట్ తీసుకున్నా అనమాట. ఇది వచ్చేసి 300 అండ్ చేంజ్ ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, కానీ నేను అంత తక్కువ కాస్ట్లో తీసుకోలేదు. మీకు ఫోటోలోనే మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది. మంచి రివ్యూ ఉందన్నమాట, చాలా బాగుంది ఇది. అసలుకి ఇవన్నీ ఎందుకు తీసుకున్నాను అనేది కూడా నేను ఇంకో వీడియో తీసి పెడతాను, చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం పెరల్స్తో వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది. హల్దీ ఫంక్షన్స్కి అంటే కొన్ని తక్కువ రకంలాగా కనిపిస్తాయి కదా, వేసుకున్నా కానీ అంత లుక్ రాదు, అది చాలా బాగుంది. ఇది వచ్చేసి ఒక డ్రెస్ అనమాట, ఒక కుర్తీ దుపట్టా 2 పీస్ సెట్ లాగా వచ్చింది. నెక్ దగ్గర అంతా వర్క్ వచ్చింది. ఇవి కూడా meeshoలోంచి తీసుకున్నాను. దుపట్టా Georgette దుపట్టా వచ్చింది. 4 సైడ్స్ అనేది మనకి లేస్తో ఇలా దుపట్టా ఇచ్చారనమాట. ఇది ఈ డ్రెస్ మీదకే కాకుండా దేని మీదకైనా వేసుకో, చాలా బాగుంది. ఇదైతే క్వాలిటీ. మీకు పల్స్ కనిపిస్తున్నాయి కదా, అవి స్టిచ్చెడ్ పల్స్ అనమాట. మీకు ఊడిపోవటం, వాష్ చేసినా కానీ అట్లా ఏమి ఉండదు. ప్యూర్ Georgette మీద మీకు వస్తుందన్నమాట. ఇది వచ్చేసి కుర్తీ అండి. మీకు ఇలాగ నెక్ దగ్గర కూడా ఇలాగ కంప్యూటర్ వర్క్తో రేక్ మిర్రర్ ఉంటుంది కదా, అట్లా దాంతో మీకు వర్క్ వేశారు. పై పార్ట్ వరకు అక్కడక్కడ అట్లా చిన్న చిన్న బుట్టీస్ కూడా ఇచ్చారు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి 500 అట్లా ఉందండి కుర్తీ. గేరా కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ అంతా బాగుంది. మనకి ఫ్లోర్ టచ్ అవుతుందన్నమాట. లెంత్ అనేది మీరు కట్ చేసుకొని జిగ్జాగ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. అట్లా నెక్ వరకు అట్లా వచ్చింది. నాకైతే ఇది బాగా నచ్చిందనమాట. 5 రేటింగ్ ఉంది దీనికి వచ్చేసి 5 రేటింగ్ ఉందండి. చాలా బాగుంది. రివ్యూ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి కొంచెం తక్కువ రకమే అని చెప్పొచ్చు, అలా ఉందన్నమాట.
కానీ ఇది వచ్చేసి హ్యాండ్స్కి అట్లాగా ఆ హ్యాండ్స్ దగ్గర అట్లా దగ్గర దగ్గరగా అట్లా పర్ల్స్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా వర్తబుల్ అని చెప్పొచ్చు. మీకు లోపల కూడా లైనింగ్ ఇచ్చారు. నేను వచ్చేసి
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సింగిల్ కలరే ఉంది.